ఈరోజు నేను gulab jamun recipe చేయబోతున్నా. Sweet ఐటము మీకు చాలా సాఫ్ట్గా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలాచీని ఇలా వేసుకోవాలి. టూ వేసుకుంటే మనకు సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టెప్ బై స్టెప్ ఇలా చేస్తూ నెయ్యి వేసుకున్నాము. అస్సలాము హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను gulab jamun recipe చేయబోతున్నా. Sweet ఐటము మీకు చాలా సాఫ్ట్గా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే కోవా ఎంత వేయాలి, మైదా పిండి ఎంత వేయాలి తెలీదు. అందుకని చెప్పేసి నేను ఈరోజు gulab jamun ఎలా తయారు చేయాలో సింపుల్గా ఒక మంచి Sweet ఐటమ్ చేద్దామని, అది కూడా సండే అందుకని చెప్పేసి చేస్తున్నా. సరే, ఇంకా మనం స్టార్ట్ చేద్దాము. ముందు మనం ఏం చేయాలంటే చక్కెర పాకం పెట్టుకోవాలి. పాకం లేనిదే మనం gulab jamun ఐటమ్ అయితే చేయలేం కదా. ముందుగా పాకం పెట్టుకున్న తర్వాత మనం gulab jamun ఎలా ప్రిపేర్ చేయాలో అంతా మనం చేసుకుందాము. ముందుగా మేము చక్కెర వేసుకోవాలి ఇందులో. ముందుగా మనం ఏం చేయాలంటే ఇందులో చక్కెర వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ చక్కెర వేసుకోబోతున్నా. చూడండి, ఒక గ్లాస్ చక్కెర వేసుకున్నాను. ఒక గ్లాస్ అయితే సరిపోదు, మనకు పాకం ఎక్కువగా ఉంటే బాగుంటుంది gulab jamun వేసుకోవడానికి. చూడండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ చక్కెరకి మనం కొంటే సరిపోతుంది. చూడండి, ఇది మళ్ళీ మనకు చక్కెర కరుగుతుంది. కరిగిన తర్వాత ఇంకా పాకం అయితే కొద్దిగా ఎక్కువ వస్తుంది. కొద్దిగా కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. కొంతమంది అయితే కలర్ వేసుకోరు, మన ఇష్ట ప్రకారం బాగుంటుంది అని అనుకుంటే ఇలా లైట్గా కలర్ వేసుకుంటే కొద్దిగా బాగుంటుందని నా ఉద్దేశం. దాని తర్వాత ఇందులో లవంగా చెక్క వేసుకోవాలి. చెక్కని మనం ఇలా రెండులా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలాచీ మాత్రం దంచి వేసుకోవాలి. ఒక టూ ఇలాచీ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాచీని ఇలా వేసుకోవాలి. టూ వేసుకుంటే మనకు సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇంకా దాని తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసి ఇది పెట్టుకోవాలి. అదే గ్యాస్ మీద పెట్టేసి ఇంకా మనం గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఎవరైనా సరే మీకు Sweet ఐటమ్ మనకు రాదు అని అనుకోబాకండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే చేస్తూ ఉంటే Sweet ఐటమ్ తప్పకుండా వస్తుంది. పెట్టేసిన తర్వాత ఇది పాకం అంతా అయ్యేలోపు మనం గులాబ్ జామున్కి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఏవి వేసుకోవాలో ఎలాగో మీకు చెప్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనకు కావాల్సినవి ఏంటంటే పాలు తీసుకోవాలి, సరిపడినంత చూసుకొని మనం వేసుకుంటూ ఉండాలి. దాని తర్వాత ఇంకా ఇందులో మైదా పిండి. మైదా పిండి ఏంటంటే ఒక కప్పు కోవా అనుకోండి, టూ కప్పు మైదా పిండి వేసుకోవాలి. అలా మనం వేసుకోవాలి. దాని తర్వాత ఇంకా నెయ్యి తీసుకోవాలి. చూడండి, నెయ్యి చాలా ఇంపార్టెంట్. నెయ్యి మాత్రం, నెయ్యి ఇంకా సోడా ఉప్పు. దాని తర్వాత మనం కోవా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పచ్చి కోవా తీసుకోవాలి. కోవా ఏంటంటే చక్కెర లేకుండా బయట మనకు ఎక్కడైనా దొరుకుతుంది, ఇది షాప్లో, Sweet షాప్లో వెళ్తే. అది నేను పచ్చి కోవా తెప్పించాను. మామూలుగా అయితే పాలు వేసి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, కానీ అంత టైము అసలు ఎవరికి ఉందో చెప్పండి. ముందైతే పాలు వేసి అందులో చేసిన తర్వాత కోవా gulab jamun చేసేవాళ్ళు కదా. ఇంకా నేను కోవా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే, ఈ కోవా ఎంత సాఫ్ట్గా ఉందో అంత సాఫ్ట్గా మనం gulab jamun పిండిని చేసుకుంటే, బాగా ప్రిపేర్ చేసుకుంటే ఎంత సాఫ్ట్గా చేసుకుంటామో అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎలా ఇందులో వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందే అయితే మనం కోవా తీసుకోవాలి. చూడండి, ఇలా కోవా వేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఇది వన్ కప్ కోవా ఉంది కదా, టూ కప్ మైదా పిండి ఇందులో వేసుకోవాలి. అంటే మైదా పిండి మనకు తీసుకొని చిన్నగా అందులో మనం వేసుకుంటా పోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం దాన్ని ఇలా కలిపెట్టుకుంటా ఉండాలి సాఫ్ట్గా వచ్చేటట్టు. ఇందులో ఏంటంటే మెయిన్ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చెప్తాను మీకు.
సార్ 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 ఏంటి సార్ అది?
gulab jamun మంచి కలర్ రావాలి, బాగుండాలంటే ఓన్లీ చిన్న టీ స్పూన్తో ఒక్క టీ స్పూన్ చూడండి, ఒక టీ స్పూను ఇంకో అర స్పూన్ వేసుకుంటే కొద్దిగా gulab jamun కలర్ఫుల్గా వస్తుంది, బాగుంటుంది అనమాట.
ఇంకోసారి.
అది కొంతమందికే తెలుసు సీక్రెటు. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇలా మనం మైదాపిండి వేస్తూ వేస్తూ ఇలా కలిపెట్టుకోవాలి. ఇందులో మనం సోడా ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రెండు చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు సోడా ఉప్పు. మరీ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే gulab jamun మనకు పగిలిపోతుంది. చూడండి, ఇలా కలిపెట్టుకోవాలి. పాకం అయితే పక్కన రెడీ అవుతుంది, అంతలోపు మనం ఇలా చేసుకుందాము. ఇది చేసేటప్పుడు ఏం చేసుకోవాలంటే కొద్దిగా పాలు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా పాలు వేసుకోవాలి.
మనం పాలు నెయ్యి వేసుకుంటా టూ కప్కి సరిపడంత మైదా పిండికి కరెక్ట్గా మనకు వచ్చేటట్టు పిండి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా గట్టి పడుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పాలు వేసుకోవాలి, దాని తర్వాత నెయ్యి వేసుకోవాలి. అలా స్టెప్ బై స్టెప్ ఇలా చేస్తూ మనం సాఫ్ట్గా టూ కప్ మైదా పిండి వేసిన తర్వాత వచ్చేటట్టు మనం చక్కగా చేసుకోవచ్చు. భయపడబాకండి, ఎలా వస్తుందో ఏందో మనకి రాదు అనుకోబాకండి. ఇలా మీరు తయారు చేసుకుంటే హ్యాపీగా ఇంట్లో పిల్లలైతే చాలా, మా ఇంట్లో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మా వారు ఇంకా పిల్లలైతే. ప్రతిసారి ఇది మనం రంజాన్ పండుగ అయితే కంపల్సరీగా చేస్తాము. కొద్దిగా పాలు వేసుకుందాము. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇందులో మైదా పిండి, ఇంకా దీని తర్వాత మనం ఏం చేయాలంటే నెయ్యి వేసుకోవాలి ఇందులో. చూడండి, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము, కొద్దిగా నెయ్యి వేసుకుందాము. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోకూడదు. దీంట్లో ఒక three table spoon, four table spoon అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మనం కలిపేసుకోవాలి. ఆ నెయ్యికి మనకు పాలు వేసినప్పుడు అంత సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువగా మెత్తగా కాకుండా నీళ్ళు నీళ్ళుగా ఉంటే మనకు మళ్ళీ gulab jamun సరిగా రాదు, మెత్తపడిపోతుంది. కరెక్ట్గా మనం రొట్టికి పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి.
నెయ్యి వేసుకొని ఇలా కలిపెట్టుకోవాలి లాస్ట్లో. ఇంకా మన పాకం అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాము. రేట్ ఏంటంటే ఈ పాకం మనకు చల్లబడాలి. చల్లబడిన తర్వాతే gulab jamun వేడి చేసుకొని అందులో వేసుకోవాలి. వేడి వేడిగా వేసుకుంటే gulab jamun అంతా పగిలిపోతుంది. అందుకని చెప్పేసి ఇది చూడండి ఎలా ఉందో, అసలు కలరు అంతా బాగుంది కదా. ఇంకా దీన్ని చల్లార్చాలి. ఇంకా మనం దీన్ని మనం రౌండ్ షేప్లో gulab jamun తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని దాని తర్వాత అందులో gulab jamun వేయించుకుందాము. ఇది చాలా సాఫ్ట్గా రౌండ్గా చేయాలి, ఎందుకంటే కొద్దిగా అటు ఇటు ఉన్న నూనెలో వేసినప్పుడు పగిలిపోతాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ మీరేం చేయాలంటే ఒక హాఫ్ కప్పు కోవా తీసుకొని ఒక వన్ కప్పు మైదా పిండి వేసుకొని చేసుకోండి ఒకసారి, మీకు బాగా వస్తుంది. అంటే అంత ఎక్కువగా చేసుకున్నప్పుడు రాదేమో అని మీకు డౌట్ రావచ్చు. అలా చేసుకుంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే మీకు వస్తుంది. ఇంకా సెకండ్ టైం ఇంకా బాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇలా రౌండ్గా సాఫ్ట్గా రావాలి.
సాఫ్ట్గా ఎందుకు చేసుకోవాలంటే మనం వేడి వేడి నూనెలో వేసినా ఎలా వేసామో gulab jamun అలాగే మనకు వస్తుంది. అందుకని చెప్పేసి.
టైం లేనిదే మనకి పని అవ్వదు. ఒకసారి చూస్తాను టైం ఎంత అయిందో. అయ్యో బాబు, ఈ టైం అయిపోవచ్చింది. కంపల్సరీగా మీరే చెప్పండి, Cooking చేయాలంటే తప్పకుండా మనకు అలారం క్లాక్ లేకుండే మన మనకు ఏది Cooking అయినా అవ్వదు. పిల్లలకి క్యారేజ్ కట్టాలన్నా టైం చూడాలి, రిలేటివ్ వస్తున్నారు తొందరగా Cooking చేయాలన్నా మనం టైం చూడాలి. అందుకని చెప్పేసి నేను ఈ అలారం క్లాక్ ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి చాలామంది నాకు డిఎం చేశారు, కామెంట్ చేశారు. నేను తీసుకున్నది మదీనా వాచ్ కంపెనీలో. ఇప్పుడైతే మీకు ఒక మంచి ఆఫర్ ఏంటంటే న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ మూడో తేదీ వరకు up to sixty percent offer పెట్టున్నారు. ప్రతి వాచ్ పైన, వాల్ క్లాక్ అయినా మీకు ఏ వాచ్ పైన అయినా మీకు సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టున్నారు ఫ్రెండ్. అవునా, నిజమా అని అనుకుంటున్నారా? నిజమేనండి, up to sixty percent offer పెట్టున్నారు. హ్యాపీగా వెళ్ళి మీరందరూ పర్చేజ్ చేసుకోండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ వాచ్ మనకు ఎక్కడ అని అనుకుంటే మదీనా వాచ్ కంపెనీకే అది సాధ్యమే, ఎందుకంటే చాలా రకాలు ఉంటాయి. ఇయర్ మనకు జనవరి మూడో తేదీలోపు ఈ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టున్నారు. హ్యాపీగా వెళ్ళి పర్చేజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం gulab jamun అయితే ఇంకా రెడీ అయిపోతుంది. అంతా టైం చేస్తే అయిపోతుంది, తొందర తొందరగా చేయాలి నేను.
వేడైన తర్వాత కొద్దిగా నీళ్లు ఉన్నాయి, నీళ్లు వేసుకున్న నీళ్ళు ఉన్నప్పుడు మనం నూనె వేస్తే ఇంకేమైనా ఉందా? నీళ్ళంతా కరిగిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇందులో మనం నూనె వేసుకోవాలి. బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని అప్పుడు మనం gulab jamun అందులో వేయాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు వేస్తే gulab jamun ఏమవుతుందంటే పగిలిపోతుంది. మనం కరెక్ట్గా gulab jamun వేసుకోవాలి అని అనుకుంటే ముందుగా ఏం చేయాలంటే కొద్దిగా ఇలా చూడండి, కొద్దిగా పిండి తీసుకొని ఇందులో వేసుకోవాలి. అప్పుడు మనకు ఆ పిండి ఎలా పైకి వస్తుందో లేదో తెలుస్తుంది. వేయంగానే పైకి వస్తే అప్పుడు కరెక్ట్గా ఉంది, అప్పుడు gulab jamun వేయాలని మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వేసాను, పైకి మాత్రం రాలేదు. సిమ్లో పెట్టేసి ఇంకా దాంట్లో మనం అది పైకి వచ్చినప్పుడే చూడాలి పైకి వస్తుందా లేదా అని. ఇప్పుడు అది <laughs> పైకి వస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో gulab jamun వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నూనె బాగా వేడైంది. ఇప్పుడు మనం వేసుకుందాము. బిస్మిల్లా బిస్మిల్లా. ముందుగా బిస్మిల్లా అని వేసాను. అది పగిలిపోయకుండా అలా బాగొస్తే బాగుంటుంది. ఏంటంటే gulab jamun ఎప్పుడైనా మనం అది కలిపేటప్పుడు అలా మిస్టేక్ అయిందనుకోండి పగులుతుంది. మనం నేను చెప్పిన ప్రకారం చేసుకుంటే ఏం కాదు. నేను చెప్పాను కదా, వన్ మైదా పిండి ఒక హాఫ్ కప్పు మీరు కోవా వేసుకొని చేసుకుంటే మీకు చక్కగా వస్తుంది. ఒకవేళ రాకపోయినా నెక్స్ట్ టైం మీకు చేసుకున్న తర్వాత మళ్ళీ హ్యాపీగా చేసుకోవచ్చు, భయం లేకుండా. చూసారు కదా, నూనె వేడైన తర్వాత మనం సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టిన తర్వాతే మనం gulab jamun అనేది వేసుకోవాలి. ఇంకా పాకం అయితే నేను కింద చల్ల నీళ్లు పెట్టేసి దానిపైన పెట్టేశాను. అది ఇది gulab jamun అయ్యేలోపు అది కూడా చల్లగా అయిపోతే మనం రెడీగా మనం gulab jamun రెడీ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఎందుకంటే పగిలిపోతాయి. కొద్దిగా దానికి గులాబ్ జామున్కి ఏంటంటే సైడ్లో నూనె ప్లేస్ ఉండాలి. ఇంకా సగం అయితే తర్వాత మనం వేసుకుందాము.
ఓ నూనె పడిపోయింది. ఎలాగైనా మనం వంట జాగ్రత్తగా చేసినా మనకు నూనె మాత్రం కంపల్సరీగా చేతిలో పడ్డం కొద్దిగా అది అది ప్రతిసారి జరుగుతుంది, ఎంత మనం జాగ్రత్త చేసినా కదా.
చెయ్యి కాలింది కదా, ఒకేసారి చాలా మంటగా అనిపించింది.
ఇంకా చూడండి, అంతా gulab jamun అయితే ప్రిపేర్ చేసేసాము. ఇందులో మనం పాకం వేసుకుందాము. దానికన్నా ముందు నేను ఏం చేశానంటే, ఇందాక చూపించాను కదా, కాజు నేను ఏం చేశానంటే వేయించి పెట్టుకో ఉన్నా, లాస్ట్లో వేస్తే బాగుంటుంది. ముందే వేసేసామనుకోండి పాకంలో మెత్తబడిపోతుంది. నేను చల్ల నీళ్ళల్లో పెట్టేస్తున్నాను. ఇంకా పాకం కూడా చల్లబడిపోయింది. ఇందులో మనం వేసుకుందాం. ఇప్పుడు ఎలా gulab jamun వేడిగా ఉంది కదా, అందుకని చెప్పేసి మీకు పాకం వేసిన తర్వాత తొందరగా మెత్తబడిపోతుంది. పాకం చల్లగా ఉన్న gulab jamun వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడే మనం ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అలా హ్యాపీగా తినేయవచ్చు. ఇంకా చూడండి, మన gulab jamun వేడి వేడిగా రెడీ అయిపోయింది. తొందరగా ఈజీగా చేసుకునే recipe gulab jamun recipe అయితే చాలా చక్కగా చేసుకోవచ్చు. నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, టూ స్పూను చక్కెర వేసుకోవాలి. ఇంకా నేను చెప్పినట్టు మీరు కరెక్ట్గా వేసుకుంటే చక్కగా ఇలా మీరు హాయిగా చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్లోనే చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్. ఇంకా gulab jamun అయితే రెడీ అయిపోయింది కదా, మా వారికి ఇంకా టేస్ట్ చూస్తారని చెప్పేసి తీసుకొని వెళ్తున్నా. చూడండి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు ఆయన. ఎందుకంటే చెప్పాను కదా ట్వంటీ మినిట్స్లో మీరు హాయిగా వేడి చేసుకున్న gulab jamun, ఇంకా పాకం చల్లబడింది, లేకపోతే పాకం వేడిగా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు gulab jamun చల్లగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ట్వంటీ మినిట్స్లో మీరు చక్కగా హ్యాపీగా తినేయవచ్చు gulab jamun అయితే. చూడండి మా వారికి ఇంకా పిల్లలకి టేస్ట్ చూస్తారని తీసుకెళ్తున్నా, వాడికి చాలా ఇష్టం gulab jamun అంటే.
gulab jamun ఒక మంచి Plating చేద్దామని చెప్పేసి బాల్కనీలో రోజా పూలు కాసున్నాయి. నేను చెట్లు వేస్తున్నాను. లాస్ట్ నా వ్లాగ్ చూడండి ఒకసారి మీరు, చెట్లు ఎలా వేసాను బాల్కనీలో తెలుస్తుంది. ఇంకా నేను తెచ్చినప్పుడు ఒక రోజా పువ్వే ఉన్నింది, కానీ అసలు ఆ చలికి వర్షానికి త్రీ ఫోర్ అయితే రోజా పూలు చెట్టుకి కాసాయి. నేను ఇంకా కోసుకొని దాని రెమ్మలు తీసుకొని రోజా పువ్వు అక్కడ వెళ్ళి నేను మంచి Plating చేద్దామని తీసుకుని వెళ్తున్నా. ఒక మంచి ప్లేటింగ్తో వీళ్ళకి gulab jamun తీసుకొని వెళ్దామని చెప్పేసి చూడండి ఇంకా Plating అయితే స్టార్ట్ చేసేసాను.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈ gulab jamun recipe మీకు ఎలా అనిపించిందో వీడియో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.